ఉన్నాయి మాకు. సో మేము వీటన్నిటికి కూడా అక్కడికక్కడే హామీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సాగునీటి మీద గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నీళ్లు మనకు సఫిషియెంట్గా లేకపోయినా కూడా తెలుగుగంగ కింద కానివ్వండి, సిద్ధాపురం కానివ్వండి, ప్రధానంగా మనకు తెలుగుగంగనే అంటే వెలుగోడు, బండాత్మకూరు, మహానంది మెయిన్ కెనాల్ ద్వారా నీళ్ళు ఇస్తాం. అలాగే సిద్ధాపురానికి లిఫ్ట్ ద్వారా నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఈ నాలుగు మండలాలలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఏ రోజు కూడా రైతు నష్టపోలే, చివరి ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. అదే వాళ్ళు స్పష్టంగా చెప్పినారు, నీళ్ళు అప్పుడు తక్కువ ఉంటే కూడా మీరు బ్రహ్మాండంగా నీళ్ళు ఇచ్చి మా పంటలను కాపాడినారని. సో మేము కూడా అందుకే ఈసారి మళ్ళీ హామీ ఇవ్వడం జరిగింది, మిమ్మల్ని కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పేసి. అలాగే డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఇష్యూ ఉందో వాళ్ళు చెప్పినారో, లోకేష్ బాబు గారు పాదయాత్రలో స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది ఆ రోజు. ఆయన ఎందుకంటే పాదయాత్రలో ప్రధానంగా ఆయన కూడా గుర్తించిన సమస్య అది. ఎందుకంటే మహిళలు చాలా ఇబ్బంది పడి కిలోమీటర్లు కిలోమీటర్లు నీళ్లు మోసుకొని కూడా ఆయన చూడడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మొన్న మేము ఇచ్చిన సూపర్ సిక్స్లో కూడా ఇంటింటికి ప్రతిరోజు నీళ్లు మంచినీళ్ళు ఇవ్వాలనేది పథకం కూడా మేము పెట్టాం సూపర్ సిక్స్లో. సో ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఇప్పుడున్న ఓవర్ హెడ్ ట్యాంక్స్ కెపాసిటీకి సరిపోకపోతే ఎక్స్ట్రా మీకు ట్యాంకులు కూడా కొత్తవి కట్టించి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తామని చెప్పేసి అది కూడా హామీ ఇచ్చాం. ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళకందరికీ కూడా రేపు అదే.